తెలుగు తిరుపతి మృతి చెందిన కుటుంబాలను పరామర్శించిన అనిత రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పాదసారధి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మంత్రి నిమ్మల రామానాయుడు ఘటన జరగడం దురదృష్టకరం మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుంది ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటాం ప్రభుత్వం తరఫున అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాం మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకటించిన ప్రభుత్వం లో ఉన్న అందరికి కూడా అన్ని సౌకర్యాలు కూడా సమయంలో మహిళకి శ్వాస ఆడక ఆవిడ్ బయట ఏటి తెరిచారేమో అనుకుని అందరు కూడా ఒకేసారి ముందుకు రాటం తొక్కిసి గురి చేసింది దాంట్లో ఆరుగురు చనిపోవడం చాలా బాధాకర విషయం ముగ్గురు విశాఖపట్నం నుంచి ఒక నర్సీపట్నం నుంచి ఒకరు తమిళనాడు ఒకరు కేరళ నుంచి ఆరుగురు చనిపోవడం ఐదుగురు మహిళలు ఒక పురుషులు సరిపోవడం జరిగింది వారి యొక్క కుటుంబాలకి అందరికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారి అధికారులతో కలెక్టర్ గారు ఎస్పీ కూడా ఎప్పటికప్పుడు సమక్ష చేసుకుంటూ మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి ఎవరికైతే ఇబ్బంది కలిగిందో నలభై మందికి వాళ్ళకి కూడా మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి వ్యూహ ఆసుపత్రికి అలాగే సిమ్స్ ఆసుపత్రికి వచ్చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా మెరుగైన చికిత్స అందిస్తా ఉన్నాం ఏదైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా పెరుగుతుంది ఎందుకంటే పోయిన ప్రాణం ఎక్కువ ఎవరు తీసుకురాలేదు అయినప్పటికీ కూడా వారికి అండగా ఉండాలి కుటుంబానికి ఎలాంటి లోటు ఉండకూడదు లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చనిపోయిన కుటుంబానికి పాతిక లక్షల రూపాయలు ఎక్స్ ప్రకటించడం జరిగింది అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకొక గంట గంటన్నరలో ఇక్కడికి వచ్చి అందరిని కూడా పరామర్శించి అలాగే చూసి ఎలాగైతే జరిగిందో దాని మీద కూడా జరిగిన ప్లేస్ పైన కూడా ఎలా జరిగిందో కూడా పూర్తి వివరాలు తీసుకుని తప్పకుండా అందరూ కూడా తక్కువ సమయంలో రికవర్ అయ్యి కోరుకుంటాం ఇప్పుడు బాడీస్ అన్ని కూడా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ అంబులెన్స్ తో పాటు ఒక రెవెన్యూ సిబ్బంది కూడా వాళ్ళతో పాటు కార్ లో వెళ్లి వాళ్ళకి తిని వాళ్ళ బాడీ అప్పచెప్పి అన్ని కార్యక్రమాలు చేస్తారు తర్వాత ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎక్స్పెషన్ ఏదైతే ఉందో అది మా నాయకులు అలాగే అధికారులు కూడా వెళ్ళింది మరి కొద్ది గంటల్లో మనం వైకుంఠ ఏకాదశి పర్వదిన కార్యక్రమాలు ప్రారంభం అవుతున్నాయి దేవదేవుని యొక్క ఆశీస్సుల కొరకు లక్షలాది మంది అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి తరుణంలో ఒక దుస్సంఘటన ఇక్కడ జరిగింది ఈ సంఘటన పట్ల మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆయన దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం వారితో మరి భారత ప్రధాన మంత్రి గారు కూడా వారి యొక్క బాధను వ్యక్తం చేయడం ఉప ముఖ్యమంత్రి గారు కూడా వారి బాధను వ్యక్తం చేయడం ఇవన్నీ కూడా చూడడం జరిగింది ఈరోజు ఈ సంఘటన ఎలా జరిగింది అనేటువంటిది ఆ విచారణ దాని నివేదికలు తర్వాత పరిశీలన చేయడం జరుగుతుంది ముందు గాయాల పాలైనటువంటి వ్యక్తులకి మంచి మెరుగైన చికిత్స ఇవ్వాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అలాగే ఉన్నాయి దాదాపు ఇప్పుడు చనిపోయినటువంటి కుటుంబాల్లో ఏ విధంగా అయితే వాళ్ళకి నష్టం జరిగిందో ఆ నష్టాన్ని మనుషుల్ని అయితే తీసుకురాలేదు కానీ ప్రభుత్వం ఆ కుటుంబాలను ఆదుకోవాలని చేసే ప్రయత్నంలో ఇప్పుడే మా రెవెన్యూ మంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఆలోచన ప్రతి చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషే కింద ఆ కుటుంబానికి చేర్చడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది చనిపోయినటువంటి వాళ్ళు పోస్ట్ మార్టం పూర్తి కాగానే ఆ యొక్క శవాలు వాళ్ళ యొక్క బాడీస్ అన్ని కూడా అంబులెన్సుల్లో ఒక అధికారిని ఇచ్చి ప్రత్యేకమైన వాహనాల్లో వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు పంపడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఇంచుమించుగా ఒకటి రెండు జిల్లాల నుంచి విశాఖపట్నం అనకాపల్లి ఆ ప్రాంతాల నుంచి ఉన్నారు కాబట్టి ఆ జిల్లా కలెక్టర్లకు కూడా రెవెన్యూ మంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు అక్కడ కూడా ఉండి ఈ కుటుంబాలకి మరి అన్ని విధాలుగా తోడుగా ఉండాలని చెప్పి అక్కడ మా శాసనసభ్యులకి మంత్రులకి అందరికి కూడా ఇప్పటికే ఆదేశాలు పంపడం జరిగింది ఈ సమస్య ఎలా వచ్చింది ఏంది అనేటువంటి దాని మీద సమన్వయ లోపమా లేకుంటే ఏదైనా తొందరపాటు చర్య జరిగింది అనేది విచారణ నివేదిక రాగానే దాని మీద సరైనటువంటి చర్యలు తీసుకుంటామనేటువంటి మాట ఇవాళ ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తుంది థ్యాంక్ యూ లక్షలాది మంది ప్రజలు ఈ రోజు వైకుంఠ ఏకాదశి దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా దర్శించుకుందామని అతని ఆశీర్వాదం తీసుకుందామని దూర దూర ప్రాంతాల నుంచి మిగతా మిగతా రాష్ట్రాల నుంచి కూడా ఈ రోజు భక్తులు చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది అదే విషయం ఏంటంటే ఇది చాలా దురదృష్టకర సంఘటన ఎందుకంటే టీడీటీ ఈసారి లక్షలాది మంది ప్రజలు వస్తారని సంగతి తెలిసి చాలా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ఈ టి చేసిన ఏర్పాట్లని ప్రభుత్వం చేసిన ఏర్పాట్లని కూడా నిన్న ఉదయమే చాలా మంది భక్తులు కూడా కొనియాడిన సందర్భాన్ని కూడా సందర్భంగా గుర్తు చేయాలి నిజంగా ఒక దురదృష్టం ఒక ప్రాణాన్ని కాపాడుపోయి నా సందర్భంలో జరిగిన సంఘటన అక్కడ తొక్కిసలాటం జరిగింది దురదృష్టం చాస్తూ సుమారుగా ఐదుగురు ఒక చోట ఆరుగురు ఒక చోట కూడా చనిపోవడం ఒక చోట ఐదుగురు ఒక చోట ఒకరు ఒక చోట చనిపోవడం జరిగింది ఓవరాల్ గా ఆరుగురు చనిపోవడం జరిగింది ఆ ఆరుగురులోని కూడా ఎక్కువ మంది మన విశాఖపట్న విశాఖపట్నం ప్రజలు వాసులు కూడా ఉండటం నిజంగా చాలా బాధాకరం ఈ సంఘటన జరిగిన తర్వాత సంఘటన జరిగిన వెంటనే ఇమీడియట్ గా గౌరవ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులకి విషయం తెలియటం వెంటనే హుటాహుటిని ఇక్కడ ఉన్న ఎస్పీ గారితో అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా ఏం జరిగింది అని చెప్పి ఆరా తీసి ఇమీడియట్ గా టీడీడీ ఈవో అధికారులందరితో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఇమీడియట్ గా అక్కడ ఏం జరిగిందన్నది సంగతి కూడా తెలుసుకోవడం జరిగింది ఇంకా ఫర్దర్ గా జరగకుండా ఇటువంటి ప్రాణ నష్టం జరగకుండా అక్కడ గాయపడిన ప్రతి ఒక్కరిని కూడా ఆస్పత్రికి తరలించి మెరుగైన వైద్యం అందించే వరకు కూడా మీరు అక్కడే ఉండాలని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది తర్వాత ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు ఈ రోజు చాలా మంది గాయపడిన వాళ్ళు కూడా ఇంట్లోకి డిశ్చార్జ్ అయ్యి ఇంట్లోకి వెళ్ళిపోయిన సందర్భం కూడా ఉంది ఇంకొంతమంది ఇప్పుడు హాస్పిటల్లో కూడా కొంతమంది ఉన్నారు చనిపోయిన వాళ్ళందరికీ కూడా ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేము కానీ కంపల్సరిగా కుటుంబానికి ఆదుకోవాలని చెప్పి ఇతర రాష్ట్ర ప్రజలకి కూడా ఈ రోజు కాంపెన్సేషన్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది ఎందుకంటే ఎవరైనా భక్తులే భక్తులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ ఈ రోజు బాధ్యత తీసుకుని వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వడమే కాదు వాళ్ళని ఎంత గౌరవంగా ఇక్కడ నుంచి మళ్ళా ఆ ప్రాంతాలకి పంపించి ఆ దహన సంస్కారాలు జరిగే కార్యక్రమం వరకు కూడా చూసుకోమని ఈ రోజు గవర్నమెంట్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరైతే ఇందాక మీరు అన్నారు కొన్ని సమన్వయ లోపమా లేకపోతే ఏదైనా పోలీస్ వైఫల్యమా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ వైఫల్యమా ఏది అనేది చాలా క్లియర్ గా సిసి కెమెరా ప్రతి చోట ఉన్నాయి మీకు తెలుసు ప్రతి చోట సిసి కెమెరాలో ఏం జరిగింది అన్నది కూడా మేము అధ్యయనం చేసుకుంటాం ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ జరుగుతుంది ఇప్పటికే ఒక ప్రాథమిక నివేదిక అనేది ఎస్పీ గారు కలెక్టర్ గారు కలిపి ఈ రోజు ముఖ్యమంత్రి గారికి మాకు కూడా అందజేస్తున్నారు బాధ్యతలు ఎవరైనా కూడా బాధ్యత రహితంగా పనిచేస్తే వాళ్ళ మీద ఎట్టు పరిస్థితుల్లో కూడా చర్యలు ఉంటాయి కంపల్సరీగా ప్రభుత్వ పరమైన చర్యలు ఉంటాయి అందులో కూడా వెనకడే పరిస్థితి లేదు ఫరదర్ ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు ప్రతిసారి వస్తూనే ఉంటారు లక్షలాది మంది ప్రజలు ఇంకొంచెం ఇంకా చాలా ఎక్కువ మంది వచ్చారు దానికి తగ్గట్టుగానే ఈ రోజు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాం దయచేసి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రతిపక్షాల వాళ్ళు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఒక దురదృష్టకరమైన యాక్సిడెంట్ సంఘటన జరిగింది దీనికి ఫరదర్ గా జరగకుండా బాధ్యత కూడా మేము గవర్నమెంట్ తీసుకుంటాం ఇప్పటి వరకు జరిగిందని కూడా చింతిస్తున్నాం దానికి కూడా బాధ్యత వహిస్తూనే ఈ రోజు ఆ కుటుంబం కూడా ఎక్స్గ్రేషర్ ప్రకటించి ఆ కుటుంబానికి అండగా అంటే మళ్ళీ చెప్తున్న పోయిన ప్రాణాన్ని ఎవరు తీసుకురాలేదు కానీ కుటుంబానికి అండగా ఉండే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంటుంది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా భక్తులందరూ కూడా సమన్వయం చేసుకోవాల్సిందిగా మరి అందరినీ కూడా కోరుకుంటున్నా లక్షలాది మంది ప్రజలు వస్తారు అందరూ వైకుంఠ ఏకాదశిని దర్శనం చేసుకుందాం అనుకుంటారు టిడిడి కూడా ప్రకటించింది తొమ్మిది రోజులు కూడా ఉత్తర ద్వార దర్శనం ఇస్తామని చెప్పి టిడి కూడా ప్రకటించడం జరిగింది ఆ నేపథ్యంలోనే ప్రజలందరికీ కూడా టోకెన్లు ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో పనిచేసిన ఒక చిన్న పొరపాటు అయితే దురదృష్టకర సంఘటన ఇది యాక్సిడెంట్ ఇది కాబట్టి ప్రజ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకు మీకు చెప్పానండి ఎవ్వరు వేరు మేము కెమెరాస్ ఏర్పాటు చేసుకుని ప్రతి ఒక్క కూడా వయస్ రిగిగ్నేషన్ గానీ వాళ్ళకి టోకెన్స్ ఇష్యూ చేసి చేయడం కానీ ప్రతి ఒక్కటి చాలా పక్కాగా చేశారు ఎక్కడైనా కుట్రకోణం ఉందని ఆ కోణంలో కూడా మేము కూడా దర్యాప్తు చేస్తున్నాం ఏదైనా కుట్రకోణం ఉందా లేకపోతే బై యాక్సిడెంట్ జరిగిందా ఇప్పుడు ఇమీడియట్ గా మేము కుట్రకోణం ఉందని మేము మాట్లాడకూడదు మా దగ్గర ఆధారాలు లేకుండా మేము మాట్లాడకూడదు కాబట్టి ఒక ప్రాథమిక నివేదిక వచ్చింది దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపమని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీని మీద మనం అబ్జర్వ్ చేసుకుంటే తిరుపతి అంశం అనేసరికి చాలా సెన్సిటివ్ అంశం కాబట్టి దేశంలో ఉన్న ప్రధానమంత్రుల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా స్పందించారు కాబట్టి చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఏది పడితే అది మాట్లాడకూడదు మా చేతులకి పూర్తి నివేదిక వచ్చిన తర్వాత డెఫినెట్ గా బాధ్యతలు ఎవరై బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరి మీద చర్యలు తీసుకుని పడితే అందులో వినకడ ప్రసక్తి లేదు భక్తులు శ్రేయస్ ముఖ్యంగా మేము చేస్తాం తర్వాత కూడా అధికారులలో లేదంటే మీరు అన్నది నిజంగా టీడీ చైర్మన్ గారు ముందుకు నివేదిక ఇచ్చింది మా అధికారులు గనుక అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఎక్కడైనా లోపాలు జరుగుతున్నాయో ఇప్పుడు మాకు ఎలాగో మన సిఎం గారు వస్తున్నారు ఇప్పుడు సిఎం గారు వచ్చేసరికి మాకు క్లియర్ నివేదిక ఉంటూ ఉంటుంది నిజంగా అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా ఎవరైనా ఏ స్థాయిలో వ్యక్తి అయినా ఏ స్థాయిలో వ్యక్తి అయినా కూడా అతని మీద చర్యలు తీసుకోవడానికి ఎక్కడ కూడా వినడం అదే అదే విశ్వ చెప్తున్నాను కదా సార్ నిజంగా అదే పరిస్థితి జరిగి బాధ్యత రహితంగా ఎవరైనా పనిచేసి ఉంటే బాధ్యత రహితంగా పనిచేసిన ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటాయి ఇది ఏది దాచేస్తే దాగేదేం కాదు కదా ఈ రోజు కాకపోతే రేపుపై తెలుస్తుంది ఎవరు బాధ్యత రహితంగా అన్నది కాకపోతే ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాహితంగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వచ్చాయి పుణ్యక్షేత్రం ఇది దయచేసి పుణ్య అటువంటి బాధ్యత రహితంగా పనిచేసిన ఏ స్థాయి వ్యక్తిని కూడా అది కింద స్థాయి వ్యక్తి పై స్థాయి వ్యక్తి ఏ స్థాయి వ్యక్తిని కూడా వదిలిపెట్టే ప్రజలు